హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నా దగ్గర ఉన్న జ్యువెలరీ సెట్ మొత్తం చూపిస్తాను. ఇవేనండి నా దగ్గర ఉన్న జ్యువెలరీ. చూసేయండి. ఇదండి, ఇది లాంగ్, దీనికి వచ్చి షార్ట్ అండి. ఇది షార్ట్ నెక్లెస్. ఇది నా మ్యారేజ్కి బుక్ చేసుకున్నానండి, మీషోలో బుక్ చేసుకున్నాను. చూడండి, నేను మ్యారేజ్ కానీ బుక్ చేసుకున్నాను. ఇది కొంచెం డ్యామేజ్ అయిపోయింది జస్ట్ ఇప్పుడే అండి. ఊహా శ్రీనివాసు దాన్ని గట్టి పట్టుకుని లాగేసి ఊడిపోయింది. ఇంకెక్కడ ఏం బాగా డ్యామేజ్ లేదు. ఈ సెట్ అండి, ఇదొక సెట్టు. దీనికి ఇయర్ రింగ్స్ ఇవ్వండి. ఇదండి చూడండి, ఇయర్ రింగ్స్ ఇవి వచ్చినాయి. ఇది లాంగు, ఇది వచ్చి షార్ట్ అండి. 2 పేర్స్ వచ్చినాయి ఇయర్ రింగ్స్. ఇవి ఇయర్ రింగ్స్ అండి. దీనికి పాపడి బిల్లు కూడా వచ్చిందండి, బట్ అది ఎక్కడ పోయిందో కనిపించట్లేదు. చూసానండి, కనిపించట్లేదు. ఇది ఒక సెట్టు చూసేయండి. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో అసలుకి. ఇది ఇంకో సెట్ అండి. ఇది మా హస్బెండ్ తిరుపతి నుంచి తెచ్చిచ్చాడు. దీనికి కూడా ఇయర్ రింగ్స్ ఉండాలండి, బట్ ఎక్కడ ఉన్నాయో కనిపించట్లేదు. ఇది తిరుమలలో నుంచి మా హస్బెండ్ తీసుకొచ్చినాడు. నేను ఫస్ట్ ప్రెగ్నెన్సీతో ఊహా శ్రీనివాస్ని ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు మా హస్బెండ్ తీసుకొచ్చాడండి. ఇదండి ఇది. తర్వాత ఇది వచ్చి ఇంకోటండి, ఇది 1 గ్రామ్ అండి. 1 గ్రాము జ్యువెలరీ ఇది. ఇది మా మమ్మీ తెచ్చింది నాకు. ఇది కూడా నా మ్యారేజ్కి, ఎంగేజ్మెంట్కి తెచ్చిందండి. సింపుల్గా ఉంటుంది. ఎంగేజ్మెంట్ కాదండి, పెళ్లి చూపులకు మా హస్బెండ్ వాళ్ళు పెళ్లి చూపులు చూడడానికి వచ్చినప్పుడు ఇది తీసిందండి. అదేనిది చూడండి, ఇయర్ రింగ్స్ 1 గ్రామ్ జ్యువెలరీ అండి ఇది చూడండి. తర్వాత ఇది వచ్చి ఇంకో సెట్ అండి. ఇది వచ్చి ఫ్లిప్కార్ట్లో మా హస్బెండ్ బుక్ చేసి ఇచ్చాడు. ఇది చూడండి, సింపుల్గా ఎంత రాయల్ లుక్ ఉందో. ఏదైనా పార్టీ వేర్కి సింపుల్గా వేసినా సూపర్గా ఉంటుందండి ఇది. దానికి సంబంధించిన ఇయర్ రింగ్స్ అండి ఇవి. చూడండి ఇయర్ రింగ్స్. ఇది వచ్చి పాపడి బిళ్ళ అండి. ఇది చూడండి, నాకు చాలా చాలా ఇష్టం అండి ఇది. నేను ఎక్కువగా దీన్ని యూజ్ చేస్తుంటాను ఎక్కడికి వెళ్ళినా. నేను ఇంకేమీ వేసుకోనండి, నాకు వేసుకుని ఎక్కువ ఏం లేవండి, ఇవే అండి. తర్వాత ఇది స్మాల్ చైను, ఇది కూడా స్మాల్ అండి, అంతే అండి. తర్వాత ఇయర్ రింగ్స్ అండి. ఇది నేను వెంకటగిరిలో ఉన్నప్పుడు తీసాడండి మా హస్బెండ్. చూడండి, ఇవండి ఇయర్ రింగ్స్. వెంకటగిరిలో ఫస్ట్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు తీసుకున్న ఇయర్ రింగ్స్ అండి ఇవి. ఇంతేనండి. ఇవి ఒక ఇయర్ రింగ్స్. ఇవి నెల్లూరులో తీసుకున్నాను నేను. చూడండి, ఇది డక్స్ టైప్ అండి. ఇవి డక్స్ టైపు, డక్స్ పికాక్స్ ఏంటో ఏం తెలియదు నాకు. ఇది బ్రాస్లెట్. ఇది 1 గ్రామ్ అండి, 1 గ్రామ్ బ్రాస్లెట్ ఇది.
1 gram bracelet, ear rings. ఇవి కూడా మా హస్బెండ్ తిరుమల నుంచి తీసుకొచ్చాడు నా ఫస్ట్ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు. అవండి ఇయర్ రింగ్స్, ఇవి ఇయర్ రింగ్స్ అండి. ఇంతే అండి నా దగ్గర ఉన్న జ్యువెలరీ సెట్టు. నేను ఇంకా చాలా ఉండాలండి, అవి ఎక్కడున్నాయో అని తెలియట్లేదు. మా అమ్మగారి ఇంట్లో ఉన్నాయో లేకపోతే మా అత్తగారి ఇంట్లో ఉన్నాయో తెలియట్లేదండి. బట్ ఒకసారి వెళ్ళి చూడాలి. నాకు తెలిసి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటాయి నా జ్యువెలరీ సెట్ అంత ఎక్కువగా. ప్రజెంట్ నా దగ్గర అయితే ఉన్నాయి ఇవే అండి, ఇంతకుమించి ఏం లేవు. ఇదొక సెట్టు, ఇది ఇంకోటి, ఇది ఈ సెట్టే అండి. 4 సెట్లే అండి ఇయర్ రింగ్స్ నా దగ్గర ఉండేది, ఎక్కువ లేవండి. ఇంతే చూసేయండి. చూసారు కదండి నా జ్యువెలరీ. మీకు నచ్చినట్టు ఉంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. Bye bye.